హిమాలయాల్లో దొరికే ఒక అరుదైన ఔషధం HIMALAYAN VIAGRA. ఈ హిమాలయన్ వయాగ్రాను YARSAGUMBA అంటారు. భారత్, నేపాల్, పాకిస్తాన్, భూటాన్, టిబెట్లోని హిమాలయ ప్రాంతాల్లో ఇది దొరుకుతుంది. గొంగళి పురుగుకు నేలలో ఉండే ఒక రకమైన ఫంగస్ సోకి అది మరణించాక ఎర్సగుంబాగా మారుతుంది. ఇది 3000 నుంచి 5000 మీటర్ల ఎత్తులో పెరుగుతుంది. ఇది నపుంసకత్వానికి, లైంగిక పటుత్వానికి ఉపయోగపడుతుందని నమ్ముతారు. అంతేకాదు, క్యాన్సర్, ఆస్తమా చికిత్సకు కూడా వాడతారు. అంతర్జాతీయ మార్కెట్లో దీని విలువ కిలో కోటి రూపాయలు పైమాటే. ఈ ఎర్సగుంబాను America, China, England, Singapore, Japan, Korea, Thailand, Myanmar తదితర దేశాలకు ఎగుమతి చేస్తారు. ఆ దేశాల్లో ఒక గ్రాము 10,000 పైనే పలుకుతుంది. మే, జూన్ నెలల్లో వీటిని సేకరించడానికి వేలాది మంది ఆయా ప్రాంతాల ప్రజలు పర్వతాలపైకి వెళ్తారు. అప్పుడు ఆ గ్రామాలన్నీ ఖాళీగా దర్శనమిస్తాయి. వాటి సేకరణకు వారు చాలా ఎత్తుకు వెళతారు. చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్ని ఎదుర్కొంటారు. ఒక్కోసారి మంచు చర్యలు విరిగిపడి భయంకరమైన మంచు ప్రవాహంలో ప్రాణాలు కూడా కోల్పోతుంటారు. గతంలో ఎర్సగుంబాలు విరివిగా దొరికేవి. ఒక్కొక్కరికి కొన్నిసార్లు రోజుకు 100 వరకు కూడా దొరికేవి. ఇప్పుడు ఆ సంఖ్య 2 నుంచి 20 మధ్యకు పడిపోయింది. కొన్నిసార్లు ఒక్కటి కూడా దొరకదు. దీనికి కారణం గ్లోబల్ వార్మింగ్ తో భూతాపం పెరగడం, డిమాండ్ కూడా పెరగడంతో వీటి లభ్యత గణనీయంగా తగ్గిపోతుంది. వీళ్ళు ఒక్కో ఎర్సగుంబాను 300 నుంచి 500 రూపాయలకు అమ్ముతారు. వీరి వార్షిక ఆదాయంలో 60% వీటి ద్వారానే లభిస్తుంది. ఈ HIMALAYAN VIAGRA బంగారం కంటే ఎంతో విలువైంది.